హలో నేస్తాలు అందరికీ నమస్కారం అండి. ఇదైతే మా ఊర్లో సుదర్శన హోమం జరుగుతున్న రోజున ఆదివారం రోజైతే జరుగుతుంది. అక్కడికి వెళ్తూ మార్గ మధ్యంలో అయితే బాబా గుడికి అయితే వెళ్ళానండి. చాలా తర్వాత అయితే బాబా గుడికి వెళ్ళి బాబా వారిని దర్శనం చేసుకుని ఆ గురు దేవుని ఆశీస్సులు అయితే పొందానని అనుకుంటున్నాను. అందుకే మీకు కూడా ఆ గురుదేవుని ఆశీస్సులు అయితే ఇద్దామని చెప్పని ఇలా చిన్న వీడియో అయితే తీసానండి. ఇక మా ఇంకెక్కడికైతే వచ్చేసామండి. ఎక్కడైతే సుదర్శన హోమం జరుగుతుందో అక్కడికి. ఇక్కడ ఏమిటంటే విశిష్టత, వంద సంవత్సరాల పైబడ్డ గుడి అండి ఇది. ఆ గుడి శిథిలావస్థకు వచ్చిందని చెప్పని అది తీసేసి పునర్నిర్మీకరి నిర్మిస్తున్నారనమాట. దానికోసం భూ పూజ కోసం అని చెప్పని ఇక్కడ సుదర్శన హోమం చేస్తున్నారు. భూమి శుద్ధి అవుతుంది కదా, మంచిది కదండి సుదర్శన హోమం. లక్ష్మీ నరసింహస్వామికి సాసా అభిషేకాది పూజలు నిర్వహించిన తరువాత ఇక్కడ సుదర్శన హోమం అయితే జరిగిందండి. నేను వచ్చేటప్పటికి ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి అభిషేకాది కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అదే చిన్న వీడియో అయితే తీశాను. సుదర్శన హోమం అంతా కూడా లైవ్ పెట్టానండి. అంతా పెట్టలేకపోయాను, కొంతవరకు అయితే పెట్టాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే లైవ్లోకి వెళ్ళి ఒక్కసారి వీడియో అయితే చూడొచ్చండి. ఇక్కడ చూడండి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి వేదోక్తంగా అభిషేకాది కార్యక్రమాల అనంతరం సుదర్శన హోమం అయితే చేశారండి. అది సుదర్శన హోమం అయితే లైవ్ పెట్టాను కొంతవరకు. ఇంక ఇక్కడైతే నాకు ఈ కార్యక్రమం జరుగుతుందని తెలియజేసింది అయితే ఈ అన్నయ్య గారేనండి. ఈ అన్నయ్య గారు ఫోన్ చేసి చెప్పడం వల్లనే హోమం చూడగలిగాను. ధన్యవాదాలు అన్నయ్య గారికి.
అష్టమేన.
అభిషేకానంతరం శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని చూడండి, ఎంత అందంగా పూలతోటి ముత్యాలతోటి అలంకరించారు. జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమో నమః. జై శ్రీరామ్.